నూతన సంవత్సర వేళా విశేషంగా, ప్రపంచవ్యాప్తంగా ఉన్న సన్నిహితులకు మిత్రులకు శ్రేయోభిలాషులకు, మరి ముఖ్యంగా కరీంనగర్ నియోజకవర్గ ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ యువతను రాజకీయాల్లోకి రావాలని ఆహ్వానించిన మన ప్రియతమ నాయకులు టీపీసీసీ రాష్ట్ర అధికార ప్రతినిధి మేనేని రోహిత్ రావు. Team MRR.
Telangana రాష్ట్ర ప్రజలందరికీ, ప్రపంచవ్యాప్తంగా ఉన్న నా స్నేహితులకు, నన్ను ఎంతో అభిమానించి నా రాజకీయ ప్రస్థానంలో సహకరించిన ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకు, నా శ్రేయోభిలాషులకు, మరీ ముఖ్యంగా నా కరీంనగర్ ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతున్న మీ మేనేని రోహిత్ రావు. ఈ సంవత్సరం మీకు, మీ కుటుంబానికి ఎంతో ఆనందాన్ని ఇస్తుందని ఆశిస్తూ, మీ అందరి జీవితాలు చాలా సుఖంగా, చాలా ఆరోగ్యంగా, మీ అనుకునే అన్ని విజయాలు సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ సంవత్సరం నా తరఫున ఒక చిన్న అపీల్ కూడా చేస్తున్నా. ముఖ్యంగా యువతకు, చదువుకున్న యువతకు, చదువుకున్న పెద్దవారికి కూడా, ప్రపంచవ్యాప్తంగా ఉంటున్న ఎన్ఆర్ఐస్ అందరికి కూడా ఒక చిన్న పిలుపు ఏంటంటే, మీరందరూ కూడా ఎవరి జీవితాల్లో వారు బిజీగా ఉన్నారు. కొంతమంది జాబ్లని, కొంతమంది బిజినెస్లని, కొంతమంది ఎడ్యుకేషన్ అని, అఫ్కోర్స్ మీ మీ పనులలో మనం అందరం బిజీగా ఉన్నాం. కానీ కొంచెం టైం తీసుకొని మీరందరూ కూడా రాజకీయ వ్యవస్థలో మీకు నచ్చిన పార్టీలో, సరే నేను కాంగ్రెస్ పార్టీ ప్రతినిధిని అయినప్పటికీ మీకు మీరు నచ్చిన పార్టీలలో మీరు ఇన్వాల్వ్ అయ్యి ఒక కొత్త రక్తం అనేది రాజకీయాల్లో రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నేను ప్రత్యేకంగా ఈ మూడు నాలుగు సంవత్సరాలకెళ్ళి ప్రత్యక్ష రాజకీయాల్లో ఉంటున్నా కాబట్టి నేను కూడా బయట దేశాల్లో ఉండి వచ్చిన వానిగా చెప్తున్నా, మనలాంటి వాళ్ళ అవసరం ఎంతైనా మన దేశానికి ఉంది, మన రాష్ట్రానికి ఉంది, పార్టీలకు కూడా ఉన్నది. ఎందుకంటే knowledgeable people, if all of us don't make a change, then what is left? It is our responsibility. నేనేదో వచ్చి మిమ్మల్ని నేను రోడ్డు మీద అజిటేషన్ చేయమనో లేకపోతే ఏదో ఇంకో పార్టీలో యాక్టివ్గా కమ్మని నేను అనడం లేదు. మీకు నచ్చిన స్టైల్లో ఒక సోషల్ మీడియా పోస్ట్ కానీ, లేదా ఒక సోషల్ మీడియాలో మీకు నచ్చిన నాయకుడిని, మీకు నచ్చిన పార్టీని ఎంకరేజ్ చేయడం కానీ, మీ కమ్యూనిటీలలో మీకు నచ్చిన ఐడియాలజీని ప్రమోట్ చేయడం కానీ, ఏదో ఒక విధంగా మీరందరూ ఈ రాజకీయ వ్యవస్థలో భాగం కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. I once again humbly request all the global N R Is, all the educated youth, all the educated people here to please make a mark in the political system. We need people like you, and desperately India is looking out for people like you. కొంచెం టైం తీసుకొని everyone please come in and join this. Secondly, for all the youngsters that are aspiring for a bright career, as you know, I've, I've been in the education industry for the last twenty years, and, and uh, through our new advisory firm, Career Consults, I'm ready to help you build your global careers. Thank you very much and have a successful and brightful twenty twenty-five.